హై వ్యూవర్స్, మరణం ఇది మనల్ని తనతో పాటు తీసుకెళ్లే ముందు మనకు కొన్ని సూచనలు అనేది ఇస్తూ ఉంటుంది. నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, సడన్గా కార్డియాక్ అరెస్ట్తో చనిపోయే వారికి సంబంధించి కూడా ముందు కొన్ని సిమ్టమ్స్ అనేవి ఉంటాయండి, అకస్మాత్తుగా ఉండదని అని అంటున్నా. అలా మృత్యువు కూడా ఒక ప్రమాదంలో మనల్ని తీసుకెళ్తుంది అన్నప్పుడు కూడా సీరియస్లీ యాజ్ పర్ గరుడ పురాణం నేను చెప్తుంది. లాస్య నందిత గారు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆమె ఈరోజు మరణించున్నారు యాక్సిడెంట్ జరిగి. ఈమెని గత 10 రోజులుగా మరణం వెంటాడుతుందని నాకు ఈరోజు అనిపిస్తుంది. ఫిబ్రవరి 13వ తారీఖున ఆమె కారులో హైదరాబాద్ వస్తుంది, ఏది నల్గొండలో బీఆర్ఎస్ సభ జరిగి అక్కడి నుంచి వస్తుంటే మధ్యలో యాక్సిడెంట్ అయింది. పాప అన్ఫార్చునేట్ ఒక హోంగార్డ్ చనిపోయారు, లక్కీలీ ఈమె బయటపడింది స్వల్ప గాయాలతో. అండ్ అంతకుముందు కొద్ది రోజుల ముందు ఒక ఆసుపత్రి ప్రారంభోత్సవం సమయం ఏదో వెళ్ళినప్పుడు లిఫ్ట్లో చిక్కుకుపోయారు చాలాసేపు. గత సంవత్సరం ఫిబ్రవరి 19వ తారీఖున వాళ్ళ నాన్నగారు సాయన్న గారు హెల్త్ ఇష్యూస్తో మరణించున్నారు. ఓ రకంగా వారి నాన్నగారికి సంబంధించి సంవత్సరం అయిపోయిన తర్వాత ఇక ఆయన ఈమెను కాపాడలేకపోయారు అన్న వేలోనే నాకు ఈ గరుడ పురాణ సమయం చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంది. సో మరల నేను వ్యూస్ కోసమో ఏదేదో పిచ్చి పిచ్చిగా చేసినట్టు కాబట్టి నీకు అంత ఇండెప్త్గా వెళ్ళటం లేదు, ఇక్కడ టాపిక్ కరెక్ట్ కాదు ఇప్పుడు. సో ఇప్పుడు పాపం ఈమె విషయంలో మరణించినటువంటి ఆ తండ్రి ఆత్మ కూడా ఈమెను కాపాడలేకపోతే నాకు అనిపిస్తుంది. తెల్లవారుజామున అసలు ఆమె ఎప్పుడూ ప్రయాణం చేయరట, ఎమర్జెన్సీ అట. సో ఆ మేడ్చల్ నుంచి Patancheru outer ring road like అలా వెళ్తున్న మూమెంట్లో తెల్లవారుజాము లైట్గా మంచు ఉంటుంది ఆ ఏరియాలో, అండ్ ముందు వెహికల్ ఏదో ఉందట, వీళ్ళు వెనకాల స్పీడ్గా వస్తున్నారు. ఆ వెహికల్ తప్పించబోయి ఆ స్పీడ్ మీద బ్రేక్ వేస్తే వెళ్ళి పక్కన ఉన్నటువంటి డివైడ్ I mean రైలింగ్ని ఢీ కొట్టింది. ఈ వెహికల్ వచ్చే సేఫ్టీ రేటింగ్ తక్కువ ఉన్నటువంటి వెహికల్ ఇది, మారుతి సుజుకి వెహికల్. సేఫ్టీ రేటింగ్లో టాటా వాళ్ళ వెహికల్స్ టాప్, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మా ఫ్రెండ్ కూడా మన రీసెంట్ వాళ్ళ కారు కొనుక్కుంటే చెప్పున్నాను, ఒరే నువ్వు ఎంత ఎక్స్పర్ట్ అయినా సేఫ్టీ కావాలంటే టాటా కార్ తీసుకోరా అని చెప్పాను. బట్ లుక్ బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది బాగుంటుంది చెప్పి వేరే కార్కి వెళ్ళాడు. ఒక let it be, వాడు బాగుండాలని కోరుకుంటూ ఉన్నా. సో ఈ సేఫ్టీ రేటింగ్ తక్కువ ఉన్న కారు అయి ఉండటం, అంత స్పీడ్ మీద రావటం, పక్కనున్న రైలింగ్ ఢీ కొట్టడంతో కారు ఫ్రంట్ పెట్టి నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ మూమెంట్లో పాపం వెనకాల ఉన్న ఈమె సీట్ బెల్ట్ పెట్టుకుని ఉన్నా సరే బాగుండేది, సీట్ బెల్ట్ పెట్టుకోలేదు పాపం. దాంతో ఫ్రంట్కి చాలా ఫ్రంట్ ఉన్నటువంటి సీట్లు అటు గుద్దుకోవటం, హెవీ బ్లీడింగ్, ఇంటర్నల్ బాడీలో ఆర్గన్స్ వచ్చేసి పాపం బాగా డ్యామేజ్ అయిపోయింది, పాపం చనిపోయారు.
ఇక్కడ కారణాలు చూడండి. ఒకవేళ గరుడ పురాణం ప్రకారం మరణం మనల్ని వెంటాడుతుంది అనుకుంటూ ఉన్నా ఆమెకు మూడో ప్రమాదం ఇది. అండ్ మన పూర్వీకులు తను చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారు మనం కాపాడుతూ ఉంటారు అనుకున్నా వాళ్ళు మరణించినటువంటి 1 ఇయర్ లోపు ఏదైనా చేయగలుగుతారని చెప్పేసి ఒక శాస్త్రం అనేది ఉంది. అలా చూసుకుని మన ఫిబ్రవరి 19వ తారీఖుతో 1 ఇయర్ అయిపోయింది సాయన్న గారు మరణించి. ఇక ఇప్పుడు ఈమెకు సంబంధించి ఆ డ్రైవర్ మరి మొన్న ప్రమాదం జరిగినప్పుడు ఉన్న డ్రైవరు మరి ఎవరో తెలియదు, పాపం ఆయన తప్పు పట్టకూడదు, ఎందుకంటే పాపం ఆల్రెడీ ఆయన గాయాలైంది గట్టిగానే. అది కూడా ప్రమాదం జరిగింది కాబట్టి ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి ఎప్పుడు జర్నీ చేయలేదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ అనుకున్నప్పుడు వేరే డ్రైవర్ని పెట్టుకొని తీసుకెళ్ళిన బాగుండేది మరి కొంతమంది చెప్తున్నారు. ఇక అన్నింటి సీట్ బెల్ట్, సీరియస్లీ బైక్ మీద వెళ్తుంటే హెల్మెట్ పెట్టుకోండి, కారులో వెళ్తున్నప్పుడు మీరు వెనక కూర్చున్న ముందు కూర్చున్న సీట్ బెల్ట్ దయచేసి పెట్టుకోండి. ఒక సీట్ బెల్ట్ లేకపోవడం అండ్ కారు వచ్చి సేఫ్టీ రేట్ తక్కువ ఉన్నట్టు కారు అన్నీ కలగలిపి పాపం చిన్న వయసులోనే ఎంతో గొప్పగా రాజకీయాల్లో రాణించి తండ్రికి తగ్గ కూతురులాగా గొప్ప పేరు ప్రసిద్ధి తెచ్చుకున్నటువంటి అమ్మాయి Lasya Nanditha పాపం చనిపోయారు. ఆమె ప్రస్థానం వచ్చేసి ఫస్ట్ కంటోన్మెంట్లో వార్డు మెంబర్గా పోటీ చేసినప్పుడు గెలవల, ఆ తర్వాత కవాడిగూడ డివిజన్కి పోటీ చేస్తున్నారు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, అప్పుడు గెలిచున్నారు. ఆ తర్వాత అగైన్ మరలా 2021 జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓడిపోయినారు. బట్ సాయన్న గారు 2000 మొన్న లాస్ట్ ఇయర్ ఆయన మరణించేటప్పటికి ఇంకా రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికలలో వచ్చేసి ఏం జరిగింది, తండ్రి గారి సీటు ఈమెకి ఇచ్చున్నారు. అలా అవతల గద్దర్ గారి కూతురు వెన్నెల ఆమె మీద ఈమె గెలుచున్నారు మెజారిటీతోనే. సో యువ ఎమ్మెల్యేగా ఎంతో గొప్ప జీవితం ఉన్నటువంటి ఆ పర్సన్ ఈమె. ఈమె తండ్రి గారి రాజకీయ ప్రస్థానం టీడీపీలో స్టార్ట్ అయింది. సో టీడీపీ వారు ఈరోజు చాలామంది అటు కాంగ్రెస్లో ఉన్నారు, ఇటు బీఆర్ఎస్లో ఉన్నారు. సో ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అరే మన అమ్మాయి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యే కాబట్టి, టీడీపీ వాళ్ళు అయ్యో మన సాయన్న కూతురు, కాంగ్రెస్ ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాయన్నకు ఎంత క్లోజ్ అనమాట, అరే మా సాయన్న కూతురు, ఇలా పాప అన్ని పార్టీల వాళ్ళు, not only పార్టీలు అండి, ఆ ప్రాంతం వాళ్ళు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ. ఎందుకంటే Lasya Nanditha పేరు నిజంగానే మన ఎన్నికలప్పుడు మారుమోగింది, గెలిచిద్దా గెలవదా, గెలిచిద్దా గెలవదా అన్నట్టు. ఎందుకంటే చిన్న అమ్మాయి అండ్ రాజకీయాలు ఈసారి హోరాహోరీగా ఉండబోతున్నాయి, కాంగ్రెస్కే ఎక్కువ వే ఉంది, ఎలా ఎలా అని. బట్ గెలిచారు ఆమె, ఎందుకంటే ఆ నియోజకవర్గం మంచి పేరు ఉంది. బట్ అటువంటి పర్సన్ ఈరోజు ఈ రకంగా మరణించడం నాకు చాలా చాలా బాధేస్తుంది. సో నేను చెప్పదలుచుకుంది, దయచేసి మీరు ఒక ప్రమాదం ఏదైనా జరిగిందంటే కొద్ది రోజుల పాటు ఆ ఇన్సిడెంట్ రిలేటెడ్ వాటికి దూరంగా ఉండండి. నెంబర్ 2, మీ వాడే కారు ఏదైతే ఉందో కొంచెం సేఫ్టీ రేటింగ్ ఎక్కువ ఉన్నది తీసుకోండి. నెంబర్ 3, ఖచ్చితంగా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు బైక్ అయితే హెల్మెట్, కార్ అయితే సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోండి. అండ్ అన్నింటికి మించి తెల్లవారుజామున మ్యాక్సిమం ప్రయాణాలు అవాయిడ్ అయితే చేయండి. It's my sincere request. Lasya Nanditha ఆత్మకు శాంతి చూడ మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను.